హలో నమస్తే, నేను journalist YNR. Somu Veerraju Bharatiya Janata Party fire brand నేత. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఉన్న అతి కొద్ది మంది ఫైర్ బ్రాండ్ నాయకుల్లో Somu Veerraju ఒకరు. Somu Veerraju భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మొదటి తరం నాయకుడు, ముఖ్య నాయకుడు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి పార్టీలో పనిచేస్తూ వస్తున్న నాయకుడు. సో పార్టీలో పదవులతో సంబంధం లేకుండా కాషాయం జెండా దశాబ్దాలుగా మోస్తూ వస్తున్న నాయకుడు. సో Somu Veerraju గతంలో పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. 2014 నుంచి 19 మధ్యలో టీడీపీ, BJP, జనసేన అలయన్స్గా ప్రభుత్వంలోకి వచ్చిన సందర్భంలో అప్పుడు ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయ్యారు ఆ సమయంలో. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి విభేదాలు వచ్చి విడిపోయిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ Somu Veerraju ని టార్గెట్ చేస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని Somu Veerraju ముందుకు తీసుకొస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ఇవ్వలేదు, ఇంకేదో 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 అంటూ పదే పదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఒక విలన్గా చూపించే ప్రయత్నం చేశారు. ఓ విలన్గా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు 2019 ఎలక్షన్లో నిలబెట్టారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఆ సమయంలో Somu Veerraju టీడీపీ పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. టీడీపీ పైన ఆయన విమర్శలు చేస్తూ వచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరికీ ఆయన టార్గెట్ అయ్యారు. సో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు 2019 సమయంలో Somu Veerraju ని టార్గెట్ చేశారో ఆ నాయకులంతా ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరారు. కీలకమైన నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరారు. సో భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత భారతీయ జనతా పార్టీలో Somu Veerraju ని కొత్తగా చేరిన నాయకత్వం Somu Veerraju మా మనిషి కాదు, Somu Veerraju మన మనిషి కాదు, Somu Veerraju వేరే అని మాట్లాడుతూ వచ్చారు. ఆ రకంగా బిహేవ్ చేస్తూ వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీలో Telugu Desam party pro Bharatiya Janata Party, Telugu Desam party anti Bharatiya Janata Party అనే విభజన చాలా స్పష్టంగా కనపడింది. కొంతమంది నాయకులకి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ముద్ర ఉంటే మరికొంతమంది నాయకులకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకులుగా ముద్ర ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. సో అలా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకుడిగా ముద్ర ఉన్న నాయకుల్లో Somu Veerraju ఒకరు. అయితే తెలుగుదేశం పార్టీ తమకు వ్యతిరేకమైన వాళ్ళు కేవలం తమను వ్యతిరేకిస్తున్నారని మాత్రమే కాకుండా వాళ్ళు ఇంకెవరికో కోవర్ట్లోని క్యాంపెయిన్ చేయడంలో తెలుగుదేశం పార్టీ చాలా ముందుంటుంది కాబట్టి Somu Veerraju ను కూడా ఆయన వైసీపీ కోవర్టు, వైసీపీ మనిషి అని ఒక క్యాంపెయిన్ని తెలుగుదేశం పార్టీ మీడియా గడిచిన 5 ఏళ్ళు చాలా విస్తృతంగా చేస్తూ వచ్చింది. మూడు రాజధానుల అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని Somu Veerraju సమర్థించారు అని చెప్పారు. నిజానికి Somu Veerraju అమరావతి ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేశారు. దేవాలయాలపైన దాడులకు వ్యతిరేకంగా పాదయాత్రలు కూడా నిర్వహించారు ఆయన. కానీ Somu Veerraju ని వైసీపీ మనిషిగా ఒక ముద్ర వేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తూ వచ్చింది. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల ఖాళీ అయిన 5 ఎమ్మెల్సీ స్థానాల్లో ఓ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సి వస్తే ఆ స్థానాన్ని అనూహ్యంగా మళ్ళీ Somu Veerraju దక్కించుకున్నారు. Somu Veerraju ఆ స్థానాన్ని దక్కించుకోవడం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మెజారిటీ నాయకత్వానికి ఇష్టం లేదు. ఆయనకు ఆ స్థానం రాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం అడ్డుపడింది లాంటి ప్రచారం ఉంది. ఎంత వాస్తవమో తెలియదు. ఆ కారణంగానే చివరి నిమిషంలో ఒక ప్రత్యేక విమానాల్లో ఆయనకు సంబంధించిన బీఫామ్ని ఆంధ్రప్రదేశ్కి పంపించి నామినేషన్ వేయించాల్సి వచ్చింది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల అభ్యంతరం కారణంగానే చివరి వరకు ఆలస్యం జరిగింది, చివరి నిమిషంలో నామినేషన్ వేయాల్సి వచ్చింది అనేది రాజకీయంగా జరుగుతున్న ప్రచారం. ఈ నేపథ్యంలో తన పైనున్న వైసీపీ ముద్రని తొలగించుకునే ప్రయత్నం Somu Veerraju చేస్తున్నట్లుగా అనిపించింది నిన్న మొన్న ఆయన మాట్లాడిన మాటలు చూస్తే. సో దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ మీడియాని సాటిస్ఫై చేయాలనుకున్నారు, లేకపోతే మరే కారణమో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశారు ప్రస్తుతం Somu Veerraju. Somu Veerraju చెప్తున్న మాట వైసీపీని ఖాళీ చేయడమే తమ లక్ష్యం అంటున్నారు. గతంలో భారతీయ జనతా పార్టీ నాయకుడిగా 2019 ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ పైన అనేక తీవ్ర ఆరోపణలు, ఇవన్నీ అవినీతి ఆరోపణలు కూడా చేసిన Somu Veerraju ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేయడమే తమ లక్ష్యం అన్నారు. నిజానికి ఆయన 2019 నుంచి 24 మధ్యలో కూడా అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ మీడియా దాన్ని ఎప్పుడు చూపించలేదు. సో ఇప్పుడు నిన్న ఆయన మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీ మీడియా చాలా విస్తృతంగా ప్రచారం చేసింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ సందర్భంలో తమ పార్టీ, తమ కూటమికి సంబంధించిన ఎమ్మెల్సీగా ఉన్న Somu Veerraju విమర్శ చేయడం వాళ్ళకి ఆనందాన్ని కలిగించి ఉండొచ్చు. సో అదే సమయంలో Somu Veerraju కూడా తన నియామకం సందర్భంగా, తమ ఎంపిక సందర్భంగా కూటమిలోని ప్రధాన భాగస్వామి పక్షమైన Telugu Desam party, Telugu Desam party social media, Telugu Desam party media నుంచి వచ్చిన వ్యతిరేకత దృష్ట్యా తాను వైసీపీ మనిషిని కాదు, వైసీపీకి నాకు సంబంధం లేదు, వైసీపీ పైన నేను విమర్శలు బలంగా చేయగలను అని నిరూపించుకునే ప్రయత్నం మొన్నటి మాటల ద్వారా చేసినట్లు కనపడుతోంది. దానిలో భాగంగానే ఆయన వైసీపీని లేకుండా చేస్తాం, వైసీపీ నుంచి నాయకులందరినీ ఇక్కడ తీసుకొచ్చేస్తాం, వైసీపీని ఖాళీ చేస్తాం లాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో ఈ మాటలు తెలుగుదేశం పార్టీకి సాటిస్ఫై చేస్తాయా? తెలుగుదేశం పార్టీని? తెలుగుదేశం పార్టీ Somu Veerraju కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు అని ఇప్పుడు చెప్పగలుగుతుందా? Somu Veerraju తనపైన ఉన్న ముద్రను ఇటువంటి విమర్శల ద్వారా తీసేసుకోగలుగుతారా? చూడాలి.